MEGA DSCలో 898 ఫేక్ స్పోర్ట్స్ సర్టిఫికెట్లు రవినాయుడు గారు ఎంతో చాకచక్యంగా అన్ని సర్టిఫికెట్లు పట్టుకున్నారు. ముందుగా వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శాప్లో పనిచేస్తున్నటువంటి డిడి వెంకటరమణి గారు, ఆమె డాకురాణి, ఈ డాకురాణి డాకు బ్యాచ్ ఏదైతే ఉందో ఈ వెంకటనామశెట్టి కావచ్చు వగైరాలు, వీరందరూ కలిసి యథేచ్ఛగా ఏమైతే అయిందని చెప్పి కోట్ల రూపాయలకి దొంగ సర్టిఫికెట్లు అమ్మేయడం జరిగింది. 898 సర్టిఫికెట్లు అంటే ఒక్కసారి ఆలోచించుకోండి. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం, స్వర్ణాంధ్రప్రదేశ్ కోసం, క్రీడాంధ్రప్రదేశ్ కోసం ఈ వీడియో చేస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి ఈ MEGA DSC 16,000కు పైగా డిఎస్సి పోస్టులు వదిలితే ఇందులో 3% స్పోర్ట్స్ కోటా ఏదైతే ఉందో దీనికోసం బరితెగించినటువంటి ఈ దొంగల బ్యాచ్ ఏదైతే ఉందో దొంగల బ్యాచ్ ఏకంగా రవినాయుడు గారు నిజంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేయాలి. గతంలో ఏదైతే సచివాలయం రిక్రూట్మెంట్ జరిగిందో అందులో వందల కొద్ది సర్టిఫికెట్లు, ఫేక్ సర్టిఫికెట్లు పట్టుబడ్డాయి. మేము అంటే గవర్నమెంట్ పట్టుకోలేదు, మేము అసోసియేషన్, జూడో అసోసియేషన్ తరపున ఎన్నో దొంగ సర్టిఫికెట్లు బయట పెడితే ఇంతవరకు వారికి శిక్ష వేయలేదు. ఆ సచివాలయంలో జరిగినటువంటి దొంగ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి అండదండగా నిలిచింది శాప్ డిడి వెంకటరమణి గారు. అలాగే ఈ జూడో వెంకట్ అండ్ వీళ్ళ బ్యాచ్ ఏదైతే డెకాయిట్ బ్యాచ్ ఉందో ఈ డెకాయిట్ బ్యాచ్ రాష్ట్రాన్ని, క్రీడల్ని నాశనం చేస్తున్నారు. కానీ ఈసారి రవినాయుడు గారు శాప్ చైర్మన్ అయిన తర్వాత ఈ MEGA DSCలో ఆయనే స్వయంగా చెప్పారు 898 ఫేక్ స్పోర్ట్స్ సర్టిఫికెట్లు పట్టుకున్నాము అని. అయ్యా, నేను మిమ్మల్ని వేడుకుంటున్నా, మేము గతంలో సచివాలయంలో జరిగినటువంటి ఈ ఫేక్ సర్టిఫికెట్ల ఉద్యోగాల యొక్క గోల్మాల్లో కేసు కంప్లైంట్ ఇస్తే కనీసం ఎఫ్ఐఆర్ కూడా కాలేదు, కోర్టు ద్వారా ఎఫ్ఐఆర్ చేయించాం. అప్పుడు కాన వారిపైన యాక్షన్ తీసుకుని అంటే ఈ రోజు MEGA DSC ఇలా నవ్వుల పాలయ్యేదా? ఇన్ని వందల దాదాపు 1000 సర్టిఫికెట్లు, ఫేక్ సర్టిఫికెట్లు ఇక్కడ దొరికేటివే. మేము జూడో అసోసియేషన్ మాత్రమే ఈ ఫేక్ సర్టిఫికెట్ల మీద పోరాడుతున్నాం, ఈ దొంగల బ్యాచ్ని పట్టించడానికి కృషి చేస్తున్నాం. మా ప్రెసిడెంట్ గారు ఆనం రామకిషోర్ రెడ్డి గారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇట్లా కోర్టులకి 2 సంవత్సరాలుగా విజయవాడకి తిరుగుతూనే ఉన్నారు. కానీ ఫలితం శూన్యం. ఆర్టీఐ యాక్ట్ అడిగితే ఇవ్వరు, ఇన్ఫర్మేషన్ అడిగితే ఇవ్వరు. ఈ డెకాయిట్లని శాప్ లోనే ఉన్నటువంటి ఈ డిడి వెంకటరమణ ఏ విధంగా కాపాడుతుందంటే ఆ విధంగా కాపాడుతోంది. ఈమె ఉద్యోగమే ఒక దొంగ. శాప్ డిడి వెంకటరమణి గారు ఈమె దొంగ సర్టిఫికెట్తో ఉద్యోగంలో కొనసాగుతోంది. ఇప్పటికి కంప్లైంట్ ఇచ్చి కొన్ని ఏండ్లు అవుతుంది. ఆమె మీద యాక్షన్ తీసుకోకపోతే పోలేదు, ఇంతవరకు యాక్షన్ తీసుకునే సంఘటన ఆమె పైన రాలేదు. దీంతో యథేచ్ఛగా మనం ఎప్పుడైనా దొంగలము పట్టుకున్నారంటే మన శిక్ష పడుతుంది అని దొరికిన కాడికి దోచుకుందామని ఈ డిఎస్సిలో విచ్చలవిడిగా సర్టిఫికెట్లు వీళ్ళ తెలివితోనే అమ్మడం జరిగింది. ఇప్పుడు మేము 30 సర్టిఫికెట్లు పట్టుకున్నాం. ఈ పోర్టల్లోకి వెళ్ళి మన ఆంధ్రప్రదేశ్ డిఎస్సి సంబంధించిన పోర్టల్లోకి వెళ్ళి ప్రతి జిల్లాలో కేవలం జూడో సర్టిఫికెట్లు మాత్రమే బయట తీస్తే మాకు 30, దాదాపు 35 బయటపడ్డాయి. అది మీకు దీంట్లో కూడా ఇస్తాను నేను.
ఇంత దారుణంగా దొంగ సర్టిఫికెట్ల వ్యాపారం జరుగుతూ ఉంటే డిఎస్సి ఏమి ఎప్పుడు అది బయటపడేది? ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం యొక్క కల నెరవేరేది? చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క స్వర్ణాంధ్రప్రదేశ్, క్రీడాంధ్రప్రదేశ్ అని ముందుకు పోతుంటే ఈ డెకాయిట్లంతా కలిసి డెకాయిట్ ఆంధ్రప్రదేశ్ చేస్తున్నారు, దొంగ ఆంధ్రప్రదేశ్ చేస్తున్నారు. దయచేసి నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులను, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారిని, డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని వేడుకుంటున్నాను. అయ్యా, ఇలాంటి దొంగల్ని ఫస్ట్ మీరు లోపల వేసి ఇవ్వాల్సినటువంటి మర్యాదలు వాళ్ళకి ఇస్తే ఏ విధంగా దొంగ సర్టిఫికెట్లు అమ్మాము, ఏ విధంగా దొంగ సర్టిఫికెట్లు క్రియేట్ చేశామని ఖచ్చితంగా మొత్తం తేటతెల్లం చేస్తారు. ఈ జీవో ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో డిఎస్సి, MEGA DSC notification లో 17వ పాయింట్ లో, 17వ దీంట్లో జే అనే పాయింట్ లో క్లియర్ గా ఇచ్చారు. ఎవరైనా దొంగ సర్టిఫికెట్లు పెడితే వాళ్ళ పైన క్రిమినల్ చర్యలు తీసుకుంటాము, ఖచ్చితంగా వాళ్ళు అరెస్ట్ చేస్తామని ఇచ్చినారు. కాబట్టి దయచేసి నేను మరొకసారి రవినాయుడు గారిని వేడుకుంటున్నా, నోటిఫికేషన్ ప్రకారం మీరు పట్టుకున్నటువంటి దొంగల్ని ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు తీసుకుని వారిపైన యాక్షన్ తీసుకోవాలని పదే పదే మేము ప్రాధేయపడుతున్నా. వెంటనే ఈ దొంగ సర్టిఫికెట్లు ఇప్పుడు మేము పెడుతున్నటువంటి లిస్ట్, అయ్యా మీకు ఆల్రెడీ మేము ఆర్టీఐ కూడా అప్లై చేశాను ఈ రోజే, మీకు రేపటిలోగా అందుతుంది ఆర్టీఐ కూడా. దాంట్లో క్లియర్ గా ఇచ్చాం, ఎవరైతే జూడోలో ఫేక్ సర్టిఫికెట్లు ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఇచ్చాం. వీళ్ళు ఎలా తయారయ్యారంటే ఒక్క దొంగతనం చేస్తే ఎంత శిక్ష పడుతుందో 100 దొంగతనాలకైనా అదే శిక్ష అనే ఉద్దేశంతో ఒక దాంట్లో ఎట్లా మనం పట్టుబడతాం, ఈ లోపల దొరికినంత దోచేసుకుందామని వీళ్ళు చేసినటువంటి ఈ విచ్చలవిడితనం. రవినాయుడు గారు కష్టపడితే 898 బయటపడ్డాయి, ఇంకా ఎన్ని ఉన్నాయో తెలియదు. నేను ప్రతి ఒక్క క్రీడా సంఘాన్ని వేడుకుంటున్నాయా, మేము ఒక్క జూడో సంఘం మాత్రమే దొంగ సర్టిఫికెట్ మీద పోరాడుతుంది. దయచేసి మీరు కూడా ఆ సైట్లకు, వెబ్సైట్లకు వెళ్ళండి, ప్రతి జిల్లాలో కొట్టండి, స్పోర్ట్స్ కోటా లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్ లో ఆ స్పోర్ట్స్ కోటాలో మీ గేమ్ పైన సెర్చ్ బటన్ లో మీ గేమ్ కొట్టండి, ఓన్లీ మీ గేమ్ కి సంబంధించినటువంటి ఎన్ని ఉన్నాయో ఆ జిల్లాలో సర్టిఫికెట్స్ అవన్నీ వస్తాయి. ఒకసారి చూడండి అందులో ఎన్ని దొంగ సర్టిఫికెట్లు ఉన్నాయని. మా దృష్టికి వచ్చింది ఏమిరా అంటే, ఒక గేమ్ అయితే ఒక 5 మంది నేషనల్స్ లో మెడల్ కొట్టినట్టు సబ్మిట్ చేసినారు. 5 మంది నేషనల్ మెడల్ పెట్టేసినారు డిఎస్సిలో. జరగని టోర్నమెంట్, నేషనల్ వాళ్ళు కూడా ఈ టోర్నమెంట్ జరగలేదు, వీళ్ళకి అసలు మెడల్స్ రాలేదని చెప్పి వాళ్ళు డిక్లరేషన్ కూడా ఇచ్చారు. వారిపైన కూడా ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. చాలా బాధాకరం. దొంగ దొరికినప్పుడే ఇమ్మీడియట్ గా వాడిని పట్టేసుకుంటే ఇంకో 10 దొంగతనాలు జరగకుండా ఉంటాయి. వాడికి ఎప్పటికైనా ఒకటే శిక్ష, ఒకటే విధానం అని చెప్పి వీళ్ళు బరి తెగించి మరీ చేస్తున్నారు. దయచేసి నేను వేడుకుంటున్నా ప్రభుత్వాన్ని కూడా, ప్రభుత్వాన్ని, అయ్యా మీరు ఎంతో కష్టపడుతున్నారు ప్రజలకు మేలు చేయాలని, కానీ మీ పక్కనే ఇలాంటి దొంగలు, వీళ్ళు గ్యాంగ్రీన్ కన్నా ఘోరం, క్యాన్సర్ కన్నా ఘోరం పట్టిన వాళ్ళు మీ పక్కన పెట్టుకోవడం వల్ల మీరు చేస్తున్న మంచి పనులకి ఈ మచ్చ, వీళ్ళ పందులు లాంటి వీళ్ళు బురద మీ మీద చల్లుతున్నారు. ప్రతిపక్షాలకు కావచ్చు, లేకపోతే కూటమి ప్రభుత్వం అంటే పడిన వారికి కావచ్చు, వీరు చేస్తున్న పనుల వల్ల మీకు చెడ్డ పేరు వస్తుంది, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. దయచేసి నేను వేడుకుంటున్నా, మరొక్కసారి వేడుకుంటున్నా, గౌరవ శాప్ చైర్మన్ రవినాయుడు గారిని, మరియు అలాగే స్పోర్ట్స్ మినిస్టర్ గారిని, అలాగే మన శాప్ VC and MD గారిని ఒక్కసారి దృష్టి పెట్టండి అయ్యా. ఆల్రెడీ మేము టేబుల్ మీద ఉన్నాయి, కంప్లైంట్లు ఉన్నాయి, విత్ ప్రూఫ్లు ఉన్నాయి. దొంగల్ని దయచేసి ఇంకా యుద్ధ ప్రాతిపదిక మీద అరెస్ట్ చేయండి. ఈ మెగా డిఎస్సీనే కాదు, రాబో ఏ జాబ్ అయినా సరే, ఏ క్రీడా అంశాల్లో అయినా సరే ఇలాంటి దొంగలు రాకుండా కాపాడాలని మరొకసారి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నా. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో, క్రీడా సంఘాలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి ఈ నా వీడియోని షేర్ చేయండి. దయచేసి దొంగల నుంచి కాపాడుకోవాలని నిజాయితీగా పనిచేస్తున్నటువంటి క్రీడా సంఘాలు, క్రీడా సభ్యులందరినీ వేడుకుంటున్నా, యుద్ధం ప్రకటించండి ఈ దొంగ సర్టిఫికెట్ల పైన, ఈ దొంగల పైన. మీ దగ్గర ఉన్నటువంటి ప్రతి సాక్ష్యం ప్రభుత్వానికి ఇవ్వండి. ఈ మనం మన క్రీడా భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డుకు సాధనకై పోరాడదాం. ఇలాంటి దొంగలను పట్టుకోవడానికి కష్టపడదాం. అప్పుడే మన క్రీడాకారులంతా బాగుంటారు. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.